Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యేసయ్యకు స్తోత్రములు. మీ అందరికీ ప్రేమపూర్వక వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట 37వ కీర్తన 5వ చరణం. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. యేసయ్యను ఆశ్రయించిన ఆత్మీయులారా, మన యేసయ్య నమ్మదగిన దేవుడు, నమ్ముకొనదగిన సహాయకుడు. చాలా సందర్భములలో అనేకులను నమ్మి మోసపోయిన వారున్నారు. నమ్మిన వారే నట్టేట ముంచుతున్న రోజులు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థము కాని రోజులలో జీవిస్తూ ఉన్నాం. స్నేహితులని, బంధువులని, ప్రేమించిన వారిని నమ్మి నష్టపోయిన వారు, కష్టాలను వెంబడించుచున్నవారు ఎందరో కలరు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు కోకొల్లలుగా కనబడుచున్నారు. కావున నా దేవుని ప్రియులారా, నా యేసయ్య ఎలాంటి పరిస్థితిలోనైనా నమ్ముకొనదగిన వాడు. నీవు ఆయనను నమ్మితే ఆయన మహిమను చూడగలుగుతావు. నమ్ముట నీ వలన అయితే నువ్వు నమ్మిన యేసయ్యకు సమస్తము సాధ్యం. నీవు హృదయమందు ఆయన మీద నమ్మిక ఉంచగలిగితే నిశ్చయముగా ఆయన నీకు మేలు చేయును, సహాయము చేయును, నిన్ను ఎన్నడూ సిగ్గుపడనీయడు. ఆయన కృప నిన్ను ఆవరించును. అంతేకాక ఆయన నీ కార్యములన్నీ నెరవేర్చును. నా ప్రియ దైవజనమ, ఇంతవరకు నీ జీవితంలో ఏ కార్యమైతే జరగాలి, నెరవేర్చబడాలని ఆశతో ఆసక్తితో ఎదురు చూచితివో అది జరగక నిరాశ చెంది నా బ్రతుకు ఇంతేనా, ఇది నా శాపం, నా కర్మ అనుకుంటూ ఒకవేళ నీ జీవితం మీద విరక్తి చెందిన స్థితిలో ఉంటూ మరణమే శరణం అని అనుకుంటున్నావా? నా ప్రియ దైవ జనాంగమా, ఆయన యందు పూర్తిగా పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచుము. నిశ్చయముగా నా యేసయ్య నీకు మేలు చేయును, నీ కార్యములన్నీ నెరవేర్చును. ఆగిపోయిన కార్యములు, ముగింపు దశకు చేరని కార్యములు, కఠినమైన జటిలమైన కార్యములన్నీ నెరవేర్చును. నీ కోరికను కూడా నెరవేర్చును. నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఆత్మీయ జీవితంలో నీవు ఆశించిన కార్యములన్నీ, ఎదురు చూస్తున్న కార్యములన్నీ, మిగిలిపోయిన కార్యములన్నీ నిశ్చయముగా నెరవేర్చి నీ దుఃఖమును సంతోషముగా మారునట్లుగా, నీ ఆశలన్నీ చిగురించున్నట్లుగా చేసి ఆయన మహిమను నీవు కనులార చూచున్నట్లుగా నా దేవుడు చెయ్యునుగాక.
ఆయన మహిమపరుచునట్లు నీవు జీవితంలో నా దేవుడు గొప్ప కార్యములు చేయునుగాక. ఆయన రాకడకు మనందరినీ సిద్ధపరచునుగాక. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం. ఈ దినం మీరు మాకిచ్చిన నీ జీవపు మాట కొరకు స్తోత్రం. ఇదిగో ప్రభా, పూర్ణ హృదయముతో మీ మీద నమ్మకం ఉంచుకొని ఉన్నాం. నిశ్చయముగా మా కార్యములన్నీ మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. నిశ్చయముగా మీరు మా పక్షముగా ఉండి మా కార్యములన్నీ సఫలము చేయగలిగిన దేవుడో ప్రభా, మీకు స్తోత్రాలు. నీ ప్రజలు ఆశతో ఆసక్తితో నీ వైపు చేతులు చాపి మీ పాదాల చెంత నిలిచి మిమ్మల్ని నమ్మి ప్రార్థిస్తూ ఉండగా వారిని సిగ్గుపడనివ్వక వారికి సహాయము చేసి వారి కార్యములన్నీ నెరవేర్చి మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యుల కార్యములన్నీ నా దేవుడు నెరవేర్చునుగాక. God bless you.